Welcome to Rajaneethi. ప్రస్తుత బీఆర్ఎస్ పార్టీ, గతంలో టీఆర్ఎస్ పార్టీ రజతోత్సవ సభ వరంగల్ జిల్లాలో వైభవంగా నిర్వహించారు. కార్యకర్తలు కూడా బాగానే హాజరయ్యారని చెప్తున్నారు. అయితే ఈ సభలో దాదాపు ఏడాది తర్వాత ప్రజల ముందుకు వచ్చిన కేసీఆర్ ప్రభుత్వం మీద తీవ్రమైన విమర్శలతో విరుచుకుపడతారని అందరూ భావించారు. కానీ ఆయన ప్రసంగం అభిమానుల అంచనాలను అందుకోలేకపోయింది. ఆయన ప్రసంగంలో కొత్తదనం ఏమీ లేదు, మునుపటి వాగ్దాటి కూడా లేదు. ఆయన ప్రధానంగా ఏం చెప్పారంటే, తెలంగాణకు number one villain Congress party అని చెప్పారు. దానికి కారణాలు కూడా చెప్పారు. ఏంటి, పంతొమ్మిది వందల యాభై ఆరులో ఆంధ్ర తెలంగాణను కాంగ్రెస్ పార్టీ కలిపిందని, పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో తెలంగాణ ఉద్యమాన్ని దారుణంగా అణిచేసిందని, తాను మలిదశ తెలంగాణ ఉద్యమాన్ని చేపడితే పద్నాలుగేళ్ల పాటు సాగదీసి ఆ తర్వాత తెలంగాణ ఇచ్చారని ఆయన విమర్శలు గుప్పించారు. అయితే ఈ సందర్భంగా సరే, ఇక ఆయన ప్రసంగంలో మిగతా విషయాలు పక్కన పెడితే రెండు విషయాల గురించి మాట్లాడదలుచుకున్నా. ఆయన చంద్రబాబు నాయుడు గారిని విమర్శించారు, రాజశేఖర రెడ్డి గారిని పొగిడారని చెప్పాలి. ఎందుకంటే ఆరోగ్యశ్రీ గురించి చెప్తూ, గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి అనే ముఖ్యమంత్రి ఉండేవాడు, ఆయన ఆరోగ్యశ్రీ పథకాన్ని తీసుకొచ్చాడు. ఆ పథకం చాలా మంచి పథకం, ఆ విషయాన్ని నేను అసెంబ్లీ కూడా చెప్పాను. సో దాన్ని అలాగే కొనసాగించండి, పేరు కూడా మార్చొద్దని చెప్పానని ఓ రకంగా రాజశేఖర రెడ్డి గురించి మంచిగా చెప్పాడు ఆరోగ్యశ్రీ గురించి చెప్తూనే. చంద్రబాబు నాయుడు గారి గురించి ఏం చెప్పాడంటే, తెలంగాణ అనే పదాన్నే నిషేధించాడు చంద్రబాబు నాయుడు, అసలు తెలంగాణ మాటని వాడనివ్వలేదు అసెంబ్లీలో, చంద్రబాబు నాయుడు బద్ద వ్యతిరేక అన్నట్టుగా మాట్లాడాడు.
చంద్రబాబు నాయుడు ఆనాడు ముఖ్యమంత్రిగా ఉండి ఎంత ఘోరమంటే హైదరాబాద్ నడిబొడ్డున ఉండే తెలంగాణ గడ్డలో ఉండేటువంటి రాజధానిలో మన శాసనసభలో తెలంగాణ పదాన్ని నిషేధించినాడు. తెలంగాణ అనవద్దని స్పీకర్ ద్వారా రూలింగ్ ఇప్పించినారు.
ఇక్కడ జగన్మోహన్ రెడ్డికి కేసీఆర్కున్న సంబంధ బాంధవ్యాలు, అనుబంధాలు రెండు రాష్ట్రాల ప్రజలకు తెలుసు. దానికి అనుగుణంగానే కేసీఆర్ మాట్లాడాడని అనుకోవాలి. పైగా ఇప్పుడు తెలంగాణలో తెలుగుదేశం పార్టీ కాలు పెడితే ఇబ్బంది పడేది టీఆర్ఎస్ పార్టీయే, బీఆర్ఎస్ పార్టీనే. సగం మంది ఆ పార్టీలో సగం మంది టీడీపీ నుంచి వెళ్ళిన వాళ్ళే ఉన్నారు. రేపొద్దున బీజేపీ అలయన్స్లో తెలుగుదేశం పార్టీ తెలంగాణలో కంటెస్ట్ చేస్తే మొత్తం మళ్ళీ వెనక్కి వచ్చే ప్రమాదం ఉంది, బీఆర్ఎస్ కుప్పకూలిపోయే ప్రమాదం ఉంది. అందుకే కేసీఆర్ చాలా తెలివిగా అధికారంలోకి వచ్చిన తర్వాత ముందు తెలుగుదేశం పార్టీని నామరూపాలు లేకుండా చేసే పని మొదలుపెట్టాడు. కార్యకర ఆ పార్టీ నాయకుల్ని బలవంతంగానో లేదా పదవులు ఆశ చూయించో పార్టీలో చేర్చుకున్నాడు. ఆ పార్టీని మొత్తంగా లేకుండా చేయటంలో విజయవంతం అయ్యాడు. లేకుండా మీన్స్ నాయకులు లేకుండా, కార్యకర్తలు ఉన్నారు, అభిమానులు ఉన్నారు. ఇలాంటి పరిస్థితుల్లో మళ్ళీ అడుగుపెట్టిందంటే ఎక్కడ తన చాప కిందకు నీరు వస్తుందో అని కేసీఆర్ భయం అనుకుంటా. చంద్రబాబు నాయుడు గారు తెలంగాణ గురించి పట్టించుకోకపోయినా, ఆయన అందులో కాలు పెట్టకపోయినా కూడా వీళ్ళు చంద్రబాబు నాయుడు గారి నామస్మరణ చేస్తూనే ఉంటారు. ఇంకా ఆయన ఇంకో మాట కూడా చెప్పాడు, నేను బయటికి రాలేదు రాలేదు అంటున్నారు, అసెంబ్లీకి రాలేదు అంటున్నారు, నేను బయటకు వస్తా, పోరాడతా ఈ ప్రభుత్వం మీద అని చెప్పారు. మరి ఆ మాట మీద ఎంతవరకు నిలబడతారో చూడాలి. ఆయన అసెంబ్లీ సమావేశాలకే హాజరుగాడు, ముఖ్యమంత్రిగా ఉండగా సచివాలయానికే హాజరు కాలేదు. జగన్మోహన్ రెడ్డి లాగే ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి అంతే కదా, సెక్రటేరియట్కి ఏనాడు వెళ్ళలేదు. అలాగే ఈయన కూడా కేసీఆర్ కూడా పదేళ్లలో సెక్రటేరియట్ మొహం చూడలేదు. తర్వాత ఎనభై శాతం పూర్తయిన ప్రాజెక్టులను కూడా పూర్తి చేయకుండా వదిలేశారు, ఖాళీగా పెట్టారని మాట్లాడారు. కాళేశ్వరం గురించి ఆయన ఎక్కడ డైరెక్ట్గా మాట్లాడలే. యాక్చువల్గా కాళేశ్వరం ప్రాజెక్ట్ అది ఒక నిరుపయోగమైన ప్రాజెక్టు, దాని కింద నిర్మించిన డ్యాములన్నీ కూడా పనికిరావు, అవి ప్రమాదకరమని నేషనల్ డ్యామ్ సెక్యూరిటీ కమిటీ చెప్పేసింది. పైగా ఆ కాళేశ్వరం నిర్మాణంలో తీవ్రమైన అవినీతి జరిగింది, కేసీఆర్ కుటుంబం లబ్ధి పొందిందని పెద్ద ఎత్తున విమర్శలు ఉన్నాయి. పైగా కేసీఆరే దానికి డిజైన్ చేశాడు, ఆయనే ఘనంగా చెప్పుకున్నాడు గతంలో, నేనే డిజైన్ చేశా, నా ప్రతి రక్త బొట్టుని దాని కింద పెట్టాను అన్నాడు. నిజమే, పెట్టినందుకు ఆ డ్యామ్ ఇవాళ కూలిపోయే పరిస్థితికి వచ్చింది. పైగా ఈ కాళేశ్వరం ఈఎన్సీ మీద ఇటీవల ఏసీబీ వాళ్ళు రైడ్ చేస్తే రెండు వందల కోట్ల అక్రమాస్తులు దొరికినాయి అతని దగ్గర. ఒక ఉద్యోగే రెండు వందల కోట్లు సంపాదించాడు అంటే ఇక ఆ ప్రాజెక్ట్ని అడ్డం పెట్టుకుని పాలకులు ఎంత సంపాదించారో ఆలోచించండి. తర్వాత ఇంకో మాట ఏమన్నాడు, ధనిక రాష్ట్రాన్ని అప్పుల పాలు చేశారు అని మాట్లాడారు. అప్పుల పాలు చేసిందే కేసీఆర్. ఆయన అధికారం కోల్పోయే నాటి కాంట్రాక్టర్లకు చెల్లించాల్సిన బిల్లులు ఎనభై రెండు వేల కోట్లు. నిజంగా ఖజానా నిండుగా ఉన్న రాష్ట్రాన్ని దివాళా తీయించాడు కేసీఆర్. కాళేశ్వరానికి లక్ష కోట్లు పెట్టేశాడు, నిరుపయోగమైన ప్రాజెక్ట్ అది. ఇట్లా ఇలాంటివన్నీ చేసి సొంత సంపద పెంచుకున్నారు. ఇప్పుడు ఆ నెపాన్ని రేవంత్ రెడ్డి ప్రభుత్వం మీద పెడుతున్నాడు. అయితే తెలంగాణ సమాజం ఎంతవరకు మళ్ళీ కేసీఆర్ మాటలు నమ్ముతుందో చూడాలి. కేసీఆర్ కుటుంబ అవినీతి, కేసీఆర్ కుటుంబ అహంకారం మూలంగా తెలంగాణ ప్రజలు ఓడించారు. లోక్సభ ఎన్నికల్లో అయితే కోలుకోలేని దెబ్బతీశారు, ఒక్క సీటు కూడా ఇవ్వాల. దీంతో బెత్తరపోయిన కేసీఆర్ ఫామ్ హౌస్కే పరిమితమయ్యాడు. ఇప్పుడు రజతోత్సవ సభ పేరుతో ప్రజల ముందుకు వచ్చారు. సభ నిర్వహణ పరంగా సక్సెస్ అయ్యారు. కాకపోతే తన వైఖరి ఏం మారలేదనేది ఆయన ప్రసంగం ద్వారా మనకు అర్థమవుతుంది.
Like, share and subscribe to Rajaneethi channel.